Hi, hello, welcome to Deepu's diary. So ఇది ఎంతో ఆరోగ్యానికి మంచిదండి అల్లం మురబ్బా అనేది. సో బెల్లం కూడా వేసుకొని చేసుకుంటాము. సో ఇది బెల్లం నేను ఒక కప్ తీసుకున్నాను. అల్లం ముక్కలు నానబెట్టుకుని పీలంతా తీసేసి ముక్కలు కోసేసుకున్నాను. అలాగే ఇది ఆర్గానిక్ బెల్లం అండి. సో అంటే తాటి బెల్లం అనమాట. చాలా హెల్దీ అని వేసుకున్నాను. సో అది లేకపోతే నార్మల్ బెల్లం కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎలాగో ఐరన్ కంటెంట్ రిచ్గా ఉంటుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జింజర్ అయితే జలుబు, దగ్గులు రాకుండా మన ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే చూడండి, నెయ్యి ఇది ఆల్రెడీ నెయ్యి కాసిన ప్యాన్ అండి. సో అందులోనే కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఈ ముద్ద అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇది బాగా మనకి వదిలే వరకు హల్వాలాగా మనం ఎలా చేసుకుంటామో అలా మనం ఉంచుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎంతో ఏంటంటే ఇమ్యూనిటీని పెంచుతుంది. సో దగ్గు జలుబులు అవి కూడా రాకుండా ఉంటే చిన్న మొక్క రోజుకి ఇంత ఇంత పిల్లలకి ఇచ్చినా చాలా మంచిదన్నమాట హెల్త్కి. సో ఒక యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. ఇది బాగా చల్లారాలండి, చాలా టైం పడుతుంది ముక్కలు కోసుకోవడానికి. ఒక నీరాసి పళ్ళనికి ఇది బాగా గట్టి పడే వరకు మనం ఉంచుకోవాలి. తర్వాత మనం ముక్కలు కోసుకోవచ్చు. సో ఇది చల్లారే వరకు ఉంచినాక మనం పీసెస్ కట్ చేసుకుంటే టేస్టీగా మనకి అల్లం మురబ్బా అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.